నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు మీకు ఒక స్పెషల్ హార్వెస్ట్ చూపిస్తున్నాను. చింత చిగురు అండి. చింతగింజలతో మనం ఎలాగా చింత చిగురు రెడీ చేసుకోవచ్చో చూపిస్తాను, రండి. ఇదిగోండి, ఈ టైర్లో నేను ఇప్పుడు చింతగింజలు వేస్తున్నాను. ఈ టైర్లో పాత మట్టి ఇది. మరి గడ్డి అంతా తీసేసాను. ఈ గడ్డిలా ఉందంతా తీసేసా. ఇప్పుడు దీంట్లో చింతగింజలు అండి, వర్షానికి నానిపోయినాయండి. నేను ఇప్పుడు ఈ చింతగింజల్ని కొద్దిగా వేయలేదు. ఈ గింజల్ని మనం వేసుకుంటే మనకి చింత చిగురు వస్తుంది కదా, అలాగా టైర్లో వేద్దాం అని ఒక నారులాగా వేస్తున్నాను. ఇదంతా ఇలాగా చూసారు కదా, ఇలాగ స్ప్రెడ్ చేస్తూ అక్కడక్కడ అలా పడేటట్టు మొత్తం టైర్ మొత్తం ఇలాగ వేస్తున్నా. అలాగేస్తే మనకి చింత చిగురు బాగా వస్తుంది అన్న ఉద్దేశంతో నేనే ఇలాగ ప్లాన్గా ఆలోచించి వేస్తున్నాను. చింతగింజలు ఇంట్లో చాలా ఉన్నాయి. సరే ఏం చేయాలా అని ఆలోచించి అలాగ చేస్తున్నమాట. చూద్దాం ఎలా సక్సెస్ అవుతానో. ఇది దీని మీద మళ్ళీ నేను ఇసుక వేసేస్తాను. అదే ఇసుక కాదు, మళ్ళీ కొత్త మట్టి వేసేస్తాను. ఇదిగోండి, ఈ చింతగింజల మీద ఇట్లా మట్టిని కొద్దిగా మనం నారు వేసుకుంటాం చూసారా, అట్లాగే వేసేస్తాను. ఇది చక్కగా మళ్ళీ మనకి మొలకలు వస్తాయన్నమాట. ఇట్లాగా మట్టి కప్పేస్తున్నాను అట్లాగా గింజల మీద. చింతగింజలు ఆ రోజు నారు వేసాను కదండి, ఒక 15-20 రోజులు అవుతుందండి. ఎంత చక్కగా వచ్చినాయి చూసారా. అలాగా ఆకు దళాలు వచ్చినాయి, ఇట్లాగా దళం వచ్చింది, ఇలాగ ఆకు వచ్చేసింది. ఇట్లాగా కొద్దిగా పెరిగినప్పుడు ఇలా కట్ చేసేసుకొని ప్రూనింగ్ చేసుకుంటే మళ్ళీ చిగురు వచ్చేస్తుందన్నమాట. దీనికి అయితే చాలా గింజలు వేసాను, కొన్ని గింజలు వచ్చినాయి, కానీ చాలా బాగా వచ్చిందండి. ఈ విధంగా చింతగింజలు వేసుకుంటే మనకి చింత చిగురు చాలా బాగా వస్తుంది. ప్రూనింగ్ చేసుకుంటుంటే మళ్ళీ కొత్తగా చిగురు వస్తూనే ఉంటుంది. ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, బాగానే వచ్చిందండి చక్కగా. ఒకసారి కట్ చేశాను, ఇది రెండోసారి కట్ చేయడం. ఇలా రెండోసారి కట్ చేసి చక్కగా మనం ఇలాగా ఆకుల్ని వాడుకోవచ్చు. చూసారా, తెగట్లేదు, అందువలన కత్తిరితో కట్ చేస్తున్నాను. ఇది ఎక్స్పెరిమెంట్గా వేసానండి, చాలా బాగా సక్సెస్ అయ్యాను. చింత చిగురు చింతగింజలతో నేను నారులాగా వేసి చక్కగా ఇలా చేసుకుంటున్నాను. ఇలాగా ఈ పద్ధతి చాలా బాగుంది. మన చెట్టు వేసుకోకర్లా, ఇలా చిన్న మొక్కలుగా ఉన్నప్పుడే లేతాకు వస్తుంది, చక్కగా ఎక్కువగా చేసుకోవచ్చు. ఒక పప్పుకు కానీ ఒక కూర కానీ సరిపడే ఒక ట్రిప్కి అలా వస్తుంది. చాలా బాగా వస్తుందండి. చాలా బాగానే దీంట్లో కూడా నేను సక్సెస్ అయినట్టే. ఇప్పుడు దీన్ని చిగుర్లన్నీ కట్ చేస్తాను. కట్ చేసి మనం కూర వండుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, వంకాయలో వేసుకోవచ్చు, చక్కగా అన్నిట్లో వేసుకోవచ్చు. ఇలా చిగురు ఉంది కదా, ఇలా కట్ చేస్తాను. ఇలా తెంపితే మొక్క చిన్న మొక్క కదండి, ఊడి వచ్చేస్తుంది. కట్ చేస్తాను. ఇదంతా కట్ చేసి ఎంత వచ్చిందో మీకు చూపిస్తా. నెక్స్ట్ పాలకూర అండి. పాలకూర చూసారా, పెద్ద పెద్ద ఆకు, చాలా పెద్ద ఆకు. ఈ పాలకూరను కూడా నేను ఇప్పుడు కట్ చేస్తాను. ఇదంతా పాలకూర. ఇవన్నీ టైర్లోనే వేశాను. ఆకుకూరలు కదా, ఇది సరిపోద్ది. ఇలాగ వేసాను. కాస్త దూరంగా అక్కడ కూడా ఉంది పాలకూర. ఇప్పుడు ఇదంతా ప్రూనింగ్ చేస్తాను. చూసారా చింతచిగురు ఎంత బాగా వచ్చిందో, చక్కగా ఎంత బాగా వచ్చిందండి. మనం టైర్లో వేసుకున్నది ఇంత బాగా వస్తుంది. మనం చక్కగా ఒక పప్పుకు సరిపోద్దండి. ఒక రోజులో పప్పుకు వేసుకుంటే చాలా బాగుంటుంది, ఇంత బాగా ఉంటుంది. అందువల్ల మీరు కూడా ఇట్లా ఒకసారి ట్రై చేయండి చింతచిగురిని. ఎందుకంటే ఇప్పుడు ఇలా అయింది, మొత్తం చిగురంతా కోసేసాను కదా, మళ్ళీ ఒక వారానికి 10 రోజులకి మళ్ళీ చిగురు వస్తుంది, మళ్ళీ కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగా ఆకుని ఇలా చక్కగా కట్ చేసుకుంటే మళ్ళీ వచ్చేస్తుంది. పెద్ద పెద్ద ఆకు. ఇదిగోండి చూసారా ఎంత పెద్ద ఆకు, ఎంత పెద్ద పెద్ద ఆకులు వచ్చినాయి పాలకూర. ఇదిగోండి పాలకూర చక్కగా వచ్చింది. పెద్ద కట్ట అన్నమాట ఇది, అంత కట్టగా చక్కగా వచ్చింది. చూసారా ఆకు ఎంత పెద్ద పెద్ద ఆకు ఇది, ఎంత పెద్ద పెద్ద ఆకు గల పాలకూర ఇది. ఇదిగోండి చాలా పెద్ద ఆకు ఇది. ఇట్లాగే మనకి చింతచిగురు చూసారు కదా, చాలా బాగా వచ్చింది. ఈ రెండు ఈరోజు ఆకుకూరలు హార్వెస్ట్ చేసుకున్నానండి. చూసారు కదండి, ఈ చింతగింజలు నాటుకొని మనకి చింతచిగురు వస్తుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. మనం సొంతంగా చింతచిగురు బయట కొనుక్కునేది కాకుండా మనం మొక్కలు వేసుకొని హార్వెస్ట్ చేసుకొని వండుకుంటుంటే ఆ ఆనందమే వేరండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చాలా బాగా సక్సెస్ అయ్యాను నేను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.